గన్నేరువరం ఎస్సైగా నూతనంగా బాధ్యతలు స్వీకరించిన నరేందర్ రెడ్డిని మర్యాదపూర్వకంగా కలిసిన మండల కాంగ్రెస్ పార్టీ నాయకులు. గన్నేరువరం మండల కేంద్రానికి నూతన ఎస్ఐ బాధ్యతలు స్వీకరించిన నరేందర్ రెడ్డిని మంగళవారం కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మర్యాదపూర్వకంగా కలిసి ఘనంగా సన్మానించారు. పుష్పగుచ్చాన్ని అందించి సాల్వతో సన్మానం చేశారు. గన్నేరువరం మండలంలో శాంతి భద్రతలను కాపాడేందుకు కాంగ్రెస్ పార్టీ తరపున అన్ని రకాలుగా పోలీస్ శాఖ వారికి సహకరిస్తామని అన్నారు. ఎస్ఐ నరేందర్ రెడ్డి మాట్లాడుతూ చట్టాల పరిరక్షణకు మీ అందరి సహకారం అందించాలని వారిని కోరారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు ముస్కు ఉపేందర్ రెడ్డి, అల్లూరి శ్రీనాథ్ రెడ్డి, చింతల శ్రీధర్ రెడ్డి, మాతంగి అనిల్, చింతలపల్లి నరసింహారెడ్డి, దుడ్డు మల్లేశం, ముస్కు కరుణాకర్ రెడ్డి, నల్ల చంద్రారెడ్డి, బద్దం సంపత్ రెడ్డి, మైసంపల్లి తిరుపతి, తిరుపతి గౌడ్, శ్రీకాంత్ గౌడ్, దొగ్గలి ప్రతీప్, నక్క దామోదర్, గుంటుక లింగయ్య, కాంగ్రెస్ నాయకులు తదితరులు పాల్గొన్నారు.